అనకాపల్లిలో Tdp Anakapalli నియోజకవర్గం ఇన్ఛార్జి పీలా గోవింద సత్యనారాయణ కార్యాలయంలో అనకాపల్లి పట్టణానికి చెందిన 21 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన హోంమంత్రి అనిత.
అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో Tdp Anakapalli నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ కార్యాలయంలో అనకాపల్లి పట్టణానికి చెందిన 21 మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన హోంమంత్రి అనిత. పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలు ఇద్దరు మరణిస్తే 5 లక్షల చొప్పున ఇద్దరికీ చెక్కులు అందజేసిన మంత్రి. హోంమంత్రి వంగలపూడి అనిత కామెంట్స్. ఉత్తరాంధ్ర ఎలవేల్పు నూకాలమ్మ తల్లి అమ్మవారిని దర్శించుకున్నాను. తెలుగుదేశం పార్టీ అంటేనే గౌరవం. Tdp కార్యకర్తగా చాలా గర్వపడుతున్నాను. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల కుటుంబాలకు భరోసా ఉంటుంది. దేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి కోటి సభ్యత్వాలు లేవు. దేశంలో కోటి సభ్యత్వాలు ఉన్న ఏకైక పార్టీ Tdp. కార్యకర్తకు కష్టం వస్తే ఆదుకునే పార్టీ Tdp. గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఏంటో తెలియదు. ఎన్డీఏ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం.
మా అనకాపల్లి నూకాలమ్మ పండగ చేసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అనకాపల్లి నూకాలమ్మని దర్శించుకొని అనకాపల్లి మా నూకాల తల్లి దీవెనలు అందుకొని ఈరోజు మా సోదరులు పీలా గోవింద సత్యనారాయణ గారి ఆఫీస్కి వచ్చిన తర్వాత ఇక్కడ నిజంగానే ఒక శుభపరిణామం కింద భావించాలి, నా అదృష్టం కింద భావించాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉండటమే మా అదృష్టం. తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్తగా ఉంటే చాలు, ఒక భరోసా వస్తుంది, ఆ కుటుంబానికి ఒక భరోసా వస్తుంది. అదేవిధంగా ఒక గౌరవంగా మేము సొసైటీలో బతకగలమన్న నమ్మకం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఈరోజు నిజంగా గోవింద సత్యనారాయణ గారు, మా తాతబాబు గారు, సురేంద్ర వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి చెప్పిన తర్వాత నిజంగా చాలా ఆనందం అనిపించింది. కోటి సభ్యత్వాలు చేసేటప్పుడు చాలామంది సభ్యత్వాలు చేసుకుని ఏం చేస్తారు, సభ్యత్వాలు ఎలా చేశారు అలా చేశారని నారా లోకేష్ గారిని ఎత్తిపొడిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. మన దేశంలోని ఏ పార్టీకి కూడా, ఏ ప్రాంతీయ పార్టీకి కూడా కోటి సభ్యత్వాలున్న పార్టీ లేదు, ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే. కార్యకర్తని నిజంగా కార్యకర్తగా, ఒక సామాన్య కార్యకర్తగా కాకుండా ఒక కుటుంబ సభ్యుడిగా భావించి ఆ కార్యకర్తకి ఏదైనా కష్టం వస్తే తన కుటుంబంలో సభ్యులకి కష్టం వచ్చినట్టుగా భావించి నారా లోకేష్ బాబు గారు ఈరోజు ఆ కుటుంబాలను ఆదుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు వాటిలో సంబంధించి సభ్యత్వాలకు సంబంధించి చనిపోయిన వాళ్ళకి ఈరోజు ఇద్దరికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మేము ఒక లెటరే ఇచ్చామండి. ఈరోజు చెక్ కూడా కాదు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకే డబ్బులు పడే పరిస్థితి కూడా. వాటితో పాటు సుమారుగా 45 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్స్కి సంబంధించి దగ్గర దగ్గర 50 మందికి ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు కూడా ఇవ్వడం జరిగింది. Last government CM relief fund అంటే ఏంటో తెలియకుండానే 5 సంవత్సరాలు గడిపేసింది. కానీ మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చేస్తున్న ఈ పనులన్నింటినీ కూడా ప్రతి ఒక్కరు ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, యాజ్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా చాలా గర్వంగా తలెత్తుకుని తిరిగే పరిస్థితులు ఈరోజు కనిపిస్తున్నాయి.